PG సెట్ను రద్దు చేసి యూనివర్సిటీలో స్వతంత్రంగా నిర్వహించే విధానం తీసుకురావాలని శుక్రవారం mangalagiriలో SFI నిరసన కార్యక్రమం జరిపింది. రిపోర్ట్. ఉమ్మడి పీజీ ప్రవేశాలకు నిర్వహిస్తున్న పీజీ సెట్ను రద్దు చేసి యూనివర్సిటీలో స్వతంత్రంగా నిర్వహించేలా అవకాశం కల్పించాలని SFI రాష్ట్ర అధ్యక్షులు కె ప్రసన్న కుమార్ డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం పీజీ సెట్ విద్యా విధానాన్ని 2021 నుండి ఉన్నత విద్యామండలి నిర్వహిస్తున్నందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలలో 40% సీట్లు తగ్గాయని చెప్పారు. ఈ మేరకు mangalagiri బైపాస్లోని ఏపీఎస్సిహెచ్ఈ కార్యాలయం వద్ద రాష్ట్ర SFI నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా SFI రాష్ట్ర అధ్యక్షులు కె ప్రసన్నకుమార్ మాట్లాడారు.
ప్రసన్న కుమార్ SFI రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు SFI రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో PG సెట్ వెంటనే రద్దు చేయాలని, ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీల వారీగానే వాటి యొక్క స్వయం ప్రతిపత్తిని కాపాడే విధంగా పీజీ పరీక్ష ప్రవేశాన్ని కల్పించాలని SFI demand చేస్తూ ఉంది. ముఖ్యంగా నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా గత ప్రభుత్వం పీజీ ప్రవేశాలని ఉమ్మడిగా చేసింది. దానికోసం ఉన్నత విద్యామండలి 2021 నుంచి పీజీ సెట్ని ఏర్పాటు చేసి అప్పటి నుంచి పీజీ ప్రవేశాలని ఉన్నత విద్యామండలి నిర్వహిస్తూ ఉంది. ఎప్పుడైతే పీజీ సెట్ ఉన్నత విద్యామండలి నిర్వహిస్తూ ఉందో అప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల్లో దాదాపు 40% సీట్లు తగ్గినటువంటి పరిస్థితి ఉంది. సీట్లు తగ్గాయనేటువంటి పేరుతో అనేక కోర్సుల్ని రద్దు చేసినటువంటి దాఖలాలు ద్రావిడ యూనివర్సిటీ, కృష్ణ యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీలో కూడా మనం చూసాం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి గత ప్రభుత్వం ఈ విధానాన్ని కొనసాగిస్తే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఎన్నికల్లో యువగళం పాదయాత్ర చేసినటువంటి నారా లోకేష్ గారు ఈ పీజీ ప్రవేశ పరీక్షని ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీకి నిర్వహించేదానికోసం మేము అధికారంలోకి వస్తే అనుమతిస్తామని చెప్పాడు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు, మరలా ఉమ్మడి పీజీ సెట్టు దానికోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని వెంటనే ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలని SFI demand చేస్తూ ఉంది. విద్యామండలి, విద్యాశాఖ మంత్రి అనుమతులు ఇవ్వాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున అన్ని రాష్ట్ర యూనివర్సిటీల్లో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో SFI రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓ పరమేష్, బి రవి, అబ్దుల్లా, రంగప్ప, బంగి శివ, ప్రణతి, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.